రావు రావు గౌరమ్మ రవని రావు మా ఇంటి వరకు రవని.
రావు రావు గౌరమ్మ రమణి రావు మా ఇంటి వరకు రవని.
రావు రావు గౌరమ్మ రవని పోవు నీ గుళ్ళె వరకు రవని.
రావు రావు గౌరమ్మ రమణి రావు ఇంటి వరకు రవని.
రుద్రాక్ష పూలతోటి రవనికి మాల లలించలేదా రవనికి.
ద్రాక్ష పూలతోటి రవని మలాలించలేదా రవని.
రుద్రాక్ష పూలతోటి రవనికి మాల లలించలేదా రవనికి.
ద్రాక్ష పూలతోటి రవని మలాలించలేదా రవని.
రావు రావు గౌరమ్మ రవని రావు మగులె వరకు రవని.
రావు రావు గౌరమ్మ రవని రావు మగుల వరకు రవని.
రావు రావు గౌరమ్మ రవని రావు మగులె వరకు రవని.
రావు రావు గౌరమ్మ రవని రావు మగుల వరకు రవని.
రావు రావు గౌరమ్మ రవని పోవు నీ గుళ్ళె వరకు రవని.
రావు రావు గౌరమ్మ రవని పోవు మగుల వరకు రవని.
రుద్రాక్ష పూలతోటి రవనికి మాల లలించలేదా రవనికి.
రుద్రాక్ష పూలతోటి రవని మలాలించలేదా రవని.
రావు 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 గౌరమ్మ రావు
రవని రావు మా ఇంటి వరకు రవని.
రావు మా ఇంటి వరకు రవని.
రావు మా ఇంటి వరకు రవని.
గోరంట పూలతోటి రవనికి మాల లలించలేదా రవనికి.
గోరంట పూలతోటి రవనికి మలాలించలేదా రవని.
రావు రవమ్మ గౌరీ రావు రావు మా ఇంటి వరకు రవని.
రావు రావు గౌరమ్మ రవని రాయి మా ఇంటి వరకు రవని.
వియ్యాలో నీలా తెల్లంగా వియ్యాలో నీలా తెల్లంగా వియ్యాలో.
కడవ పట్టుకొని ఉయ్యాలో నీలా తెల్లంగా ఉయ్యాలో నీలా తెల్లంగా ఉయ్యాలో.
కాలు జారిందమ్మ వియ్యాలో కడవ కాలాయే వియ్యాలో కడవ కాలాయే వియ్యాలో.
కడవ జారిందమ్మ
గిదగిదా దేవి వియ్యాలో ఇంట్లో కురుకోచే వియ్యాలో ఇంట్లో కురుకోచే వియ్యాలో.
గిరిగిరాదేవి ఉయ్యాలో ఇంట్లో కురుకోచే ఉయ్యాలో ఇంట్లో కురుకోచే ఉయ్యాలో.
అత్తర ఓయత్త వియ్యాలో అత్త కంసలియా వియ్యాలో అత్త కంసలియా వియ్యాలో.
అత్త ఓయత్త ఉయ్యాలో అత్త కౌసల్య ఉయ్యాలో అత్త కౌసల్య ఉయ్యాలో.
కాలు జారిందమ్మ వియ్యాలో కడవ కాలాయే వియ్యాలో కడవ కాలాయే వియ్యాలో.
కరుణమ్మ ఉయ్యాలో కడవ ఉయ్యాలో కడవ కాలాయే ఉయ్యాలో.
కొడుకరవ కొడుక వియ్యాలో కొడుక శ్రీరాములు వియ్యాలో కొడుక శ్రీరాములు వియ్యాలో.
కొడకా ఓ కొడకా ఉయ్యాలో కొడకా శ్రీరాములు ఉయ్యాలో కొడకా.
తిరుగుకొమ్మన్న తిరుగు,
తిరుగు.
మున్నూరు గుర్రాల రామన్న తిరుగు,
మున్నూరు గుర్రాల రామన్న తిరుగు,
రాగి పల్లెంతోటి రగలవే కోట,
రాగి పళ్ళెంతోటి రగలవే కోట,
వెండి పల్లెంతోటి వెగరవే కోట,
వెండి పళ్ళెంతోటి ఎగరవే కోట,
కోటంత బొమ్మరిల్లు గౌరమ్మ కోడళ్ళ కాటపాట,
కోటంత బొమ్మరిల్లు గౌరమ్మ కోడల కాటపాట గౌరమ్మ.
అడ్డ అడ్డంత బొమ్మరిల్లు గౌరమ్మ ఆడి బిడ్డల కాటపాట.
బొమ్మరిల్లు గౌరమ్మ ఆడబిడ్డల కాటపాట.
నిద్రపోవమ్మ
నిద్రపో బొడ్డమ్మ నిద్రపోవమ్మ,
నిద్రకు నూరేళ్ళు నీకు వెయ్యేళ్ళు,
నిద్రకు నూరేళ్ళు నీకు వెయ్యేళ్ళు,
నిగన్న తల్లికి నిండా నూరేళ్ళు,
నిద్రన్న తల్లికి నిండా నూరేళ్ళు,
పాలిచ్చే తల్లికి బ్రహ్మ వెయ్యేళ్ళు,
పాలిచ్చే తల్లికి బ్రహ్మ వెయ్యేళ్ళు.
నిద్రపోవడ్డమ్మ నిద్రపోవమ్మ,
నిద్రపో బొడ్డమ్మ నిద్రపో అమ్మ,
నిద్రకు నూరేళ్ళు నీకు వెయ్యేళ్ళు,
నిద్రకు నూరేళ్ళు నీకు వెయ్యేళ్ళు.
పోయి రాబడ్డమ్మ పోయి రావమ్మ,
పోయిరా బొడ్డమ్మ పోయిరావమ్మ,
పోయి మీ అత్తింట్లో బుద్ధి కలుగుండు.
పోయి మీ అత్తింట్లో బుద్ధి.
మా పిల్లలు పదేళ్ళ నుండి గణేషుని పెట్టుకుంటున్నారు. వాళ్ళకు వాళ్ళను ప్రోత్సహిస్తూ మేము ఇన్నేళ్ళు వాళ్ళ పేరెంట్స్ అయిన మేము వాళ్ళకు సహకరిస్తూ మేము కూడా ఈ సంవత్సరం మా విఘ్నేశ్వర యూత్ అసోసియేషన్ తరపునే ఈసారి బొడ్డెమ్మను వేసుకున్నాం. మా వాడలో ఘనంగా ఈ నవరాత్రులను, బొడ్డెమ్మ నవరాత్రులను ఘనంగా జరుపుకున్నాం. దీనికి మమత ఒకటో రోజు పప్పు పలారం ప్రసాదం తీసుకొచ్చింది. రెండవ రోజు రాధిక వదినే ఆమె రొట్టె తీసుకొచ్చింది. మూడవ రోజు సమ్మక్క వదినే రవ్వ ముద్దలు తీసుకొచ్చింది. నాలుగవ రోజు నానబియ్యం మా జ్యోతక్క తీసుకొచ్చింది. ఐదవ రోజు అట్లు మా అశ్విని వదినే ఆమె తీసుకొచ్చింది. ఆరవ రోజు అమ్మవారికి సెలవు ఇచ్చాం. ఇవన్నీ ప్రసాదాలు తిన్న తర్వాత ఏడో రోజు స్వాతి ప్రసాదం తీసుకొచ్చింది, పప్పు పలారం.
ఏడో రోజు స్వాతి తెచ్చింది.
ఎనిమిదో రోజు పద్మ పులిహోర తీసుకొచ్చింది. తొమ్మిదో రోజు ఈ రోజు ఐదు తీర్ల ప్రసాదాలు తీసుకొచ్చాం. స్వాతి పరమన్నం తీసుకొచ్చింది. మా అమ్మ అయిన ఉపేంద్ర గారు సద్ద ముద్దలు తీసుకొచ్చారు. ఈ ప్రసాదాలతోటి అమ్మవారిని ఘనంగా పూజించుకొని ఈ సంబరాల్లో మేము రాత్రి పన్నెండు గంటల దాకా ఇక్కడే డ్యాన్సులు చేసుకొని సంతోషంగా అందరి కష్ట సుఖాలను పంచుకొని మేము ఎల్లకాలం ఇలాగే ఉండాలి, ఇంత మంచిగా కలిసి ఉండాలని ఆ బొడ్డమ్మ తల్లిని, రాబోయే గౌరమ్మ తల్లిని కోరుకుంటున్నాం.
పోయిరా బడ్డమ్మ పోయిరావమ్మ,
పోయిరా బొడ్డమ్మ పోయిరావమ్మ,
పోయి మీ అత్తింట్లో బుద్ధి కలుగుండు,
పోయి మీ అత్తింట్లో బుద్ధి కలుగుండు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Have a nice day.